రామాయణంపై నేను చేస్తున్న వీడియోల సంకలనంలో ఈ వీడియోలో సుందరాకాండలో హనుమంతుడు చూపించినటువంటి వ్యక్తిత్వ వికాస పాఠాలని నెమరు వేసుకుంటూ ఇవాళ నేను ప్రస్తావించబోయే అంశం ఏంటంటే, ఈ లంకా నగరంలోని ప్రవేశించిన తర్వాత హనుమంతుడు అక్కడ ఉన్న సైన్యాన్ని చూడటంతో పాటుగా ఇంకొంచెం ముందుకు వెళ్ళి తీక్షణంగా పరిశీలిస్తున్నప్పుడు రాక్షసులు కొంతమంది వేదాధ్యయనం చేస్తున్నారట, కొంతమంది ఏమో మంత్రాలు పఠిస్తున్నారు, మరి కొంతమంది ఏమో రావణాసురుణ్ణి కీర్తి స్తోత్రాలతో పూజించడం చూశాట. ఇక ఇంకొంచెం ముందుకెళ్తే స్త్రీలు పాడుతున్నారట, మరి కొంతమంది ఏమో ఆడుతున్నారు. వాళ్ళు రూపురేఖలు ఎలా ఉన్నాయంటే రకరకాలుగా ఉన్నాయట. కొంతమంది బంగారు వర్ణంతో ఉంటే, కొంతమంది ఏమో నల్లని వర్ణంతో ఉన్నారట, కొంతమంది ఏమో చక్కగా మంచి అందమైన స్త్రీలు కనబడితే, కొంతమంది ఏమో వికృత రూపంతో వికటాట్టహాసాలు చేస్తూ కనబడుతున్నారట. ఇలా రకరకాల స్త్రీలని ఆయన అక్కడ చూడటం జరిగింది. ఆయన చూస్తున్నప్పుడు కొంతమంది ఏమో మద్యం తాగి ఆ మద్యం మత్తులో గాఢమైన నిద్రపోతున్న వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది వారి యొక్క ప్రియులతో కలిసి కేళీ విలాసాల్లో మునిగి తేలుతున్న వారు కొంతమంది కనబడ్డారట. ఇలా కనబడిన ప్రతి స్త్రీని జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నాడు హనుమంతుడు, అంటే ఎక్కడన్నా సీత జాడ తెలుస్తుందేమో అని. కానీ ఎక్కడా కూడా సీత జాడ తెలియలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, హనుమంతుడికి సీతకి పూర్వపరిచయం లేదు. నగలు విసిరేసినప్పుడు కూడా హనుమంతుడు సీతను చూడలేదు. కానీ చూసిన ఏ స్త్రీని కూడా ఈవిడ సీత కాదు అని చెప్పి ఆయన ఎలా నిర్ధారణకు వచ్చాడు అంటే, ఆయన నమ్మినటువంటి ప్రభువు, ఆయనకి దారి చూపేటువంటి దైవమైనటువంటి శ్రీరామచంద్రుడు ఒక్కటే అక్కడ ఉన్నటువంటి ఒక కొలమానం. అంటే శ్రీరామచంద్రుడు లాంటి గుణవంతుడికి, శీలవంతుడికి, అలాంటి రూపం ఉన్నటువంటి మూర్తికి భార్య అయింది అంటే ఆవిడ ఎంత సుగుణవంతురాలై ఉండాలి, ఆవిడ ఎంత ఆదర్శవంతమైనటువంటి జీవితం చూపించి ఉండాలి. కాబట్టి మచ్చుకైనా కూడా ఆ మనస్సులో ఎలాంటి భేదభావం కానీ, ఎలాంటి అనుమానం భావం కానీ లేకుండా అంత బలంగా వారిద్దరిని తన మదిలో నిలుపుకున్నాడు. కాబట్టి హనుమంతుడు చిరంజీవిగా ఈనాటికి రామభక్తుడిగా కొనియాడబడుతున్నాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి ఏంటి అంటే, మనం ఎవరినైనా ఒక వ్యక్తిని వారి యొక్క ఆదర్శాన్ని మనం పాటించాలి, ఆ ఆదర్శం మంచిది అని మనం భావించినప్పుడు, వాటిని పాటిస్తున్నప్పుడు అది ఎలాంటి ఆదర్శం అన్నది కూడా మనం ఒకసారి బేరీజు వేసుకోవాలి. అలాగే ఆ పురుషుడు లేకపోతే అక్కడ ఉన్నటువంటి మనం తీసుకున్నటువంటి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టరు ఈ మిగతా సమాజం చేత, మిగతా సంఘంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల చేత ఎలా కీర్తింపబడుతున్నది అన్నది కూడా మనం తక్కించుకోవాలి.
నాకు బాగా నచ్చింది కాబట్టి నేను రావణాసురుడిని పూజిస్తానంటే దానికి అర్థం ఏమీ లేదు. రావణాసురుడు గొప్ప శివభక్తుడు కాబట్టి నేను శివభక్తుడిని కాబట్టి నేను రావణాసురుడిని పూజిస్తానంటే అది వెర్రివాదన అవుతుంది. రావణాసురుడు శివభక్తుడే కావచ్చు, కానీ శివుడు మద్యం తాగమని, మాంసం తినమని, ఆడవాళ్ళు వెనకేసు తిరగమని చెప్పలేదుగా. మరి అలాంటి నీచమైన కార్యాలను చేస్తున్నటువంటి రావణాసురుడిని ఇవాళ సమాజంలో గొప్ప వ్యక్తులుగా కీర్తిస్తున్నాము అంటే ఆ కీర్తిస్తున్నటువంటి వ్యక్తులు ఎంత దిగజారిపోయినటువంటి దరిద్రమైన మనస్తత్వాలతో ఉన్నారో మనం గుర్తించాలి. ఈ సమాజం ఉద్ధరింపబడాలి అంటే రాముని యొక్క గుణగణాలు, రాముని యొక్క ఆచరణ విధి విధానాలు అన్నీ కూడా ఈ రోజు ఉన్నటువంటి యువతకి తప్పనిసరిగా నిర్బంధించైనా సరే చెప్పవలసిన అవసరం ఈ సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ మీద ఉంది. అప్పుడు మాత్రమే ఒక మంచి సమాజం ఏర్పడుతుందని చెప్పి నా అభిప్రాయం. కాబట్టి మనందరం కూడా ఒక మంచి సమాజాన్ని నిర్మించుకునేందుకు సీతారాముల్ని, అలాగే ఒక ఆదర్శవంతమైన పురుషుణ్ణి ఎలా అనుసరించాలి, వారి గురించి ఎలాంటి లక్షణాలని మనం నేర్చుకోవాలి అనే దాన్ని చూపించేందుకు హనుమంతుడు లాంటి ఒక మహోన్నతమైన ధైర్యం.